హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. కమలా గారు హాయ్ అండి. ప్రసాద్ గారు హాయ్ అండి. జ్యోత్స్న గారు, గుర్రం జ్యోత్స్న గారు హాయ్ అండి. M S S S hi madam. Priya Prasad గారు హాయ్ అండి. అంజలి గారు హాయ్. ప్రసాద్ గోల్డెన్ ట్యూన్స్ అంట. గుడ్ ఈవినింగ్ అండి. అరుణ ముప్పాల గారు హాయ్. గువ్వ అనుష గారు హాయ్ అండి. Welcome to Chandra shopping mall sarees collection live అండి. ఎన్ఆర్టీ బ్రాంచ్ నుంచి ఇస్తున్నాను. రజనీ గారు హాయ్ అండి. ఇమ్మినేని రజనీ గారు హాయ్. స్పీడ్గా వచ్చేసేయాలండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మణి గారు హాయ్ అండి. మినీ మానస బత్తుల హాయ్ అండి. Welcome to Chandra shopping mall sarees collection live. ఇవాళ ఎన్ఆర్టీ బ్రాంచ్ నుంచి ఇస్తున్నాను. మీరు స్పీడ్గా వస్తే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఏం చేస్తున్నారు అందరూ? గుడ్ ఈవినింగ్ అండి అందరికి కూడా హాయ్.
నాగలక్ష్మి గారు హాయ్, ధనలక్ష్మి గారు, శ్రీదేవి గారు హాయ్ అండి. ఇవాళ నేను చూపించే SAREES అండి ప్రసాద్ గోల్డెన్ ట్యూన్స్. ఓకే అండి, వెయిటింగ్ ఫర్ SAREES. ఇవి వచ్చేసరికి బెనారస్ పట్టు SAREES అండి. బెనారస్ పట్టు SAREES వెయ్యికి మూడు SAREES అండి, వెయ్యికి మూడు SAREES. ఇవి వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ ఫేమస్ SAREES అండి, వర్క్ SAREES, వైట్ SAREES అండి. ఇవి కూడా వైట్ అండ్ బ్లాక్, బ్లాక్ కూడా ఇవిరా. ఓన్లీ వైట్ వస్తుంది, ఓన్లీ బ్లాక్ వస్తుందండి. వైట్ మీద బ్లాక్ వస్తుంది, రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. ఇవి లంగా ఓని సెట్స్ అండి, రెండు వేలకి రెండు. పార్టీ వేర్లోనే త్రీ పీసెస్ సెట్ అండి, విచిత్ర సిల్క్ అనమాట CLOTH వచ్చేసరికి. టాప్స్ ఇవండి, వర్క్ SAREES పదిహేడు తొంభై ఆరు అండి, టాప్స్ అండి. ఓకేనా కమలా గారు? పదిహేడు తొంభై ఆరు SAREES వచ్చేసరికి వర్క్ SAREES. ఫస్ట్ ఏం చూపించమంటారు? పూజారి రుక్మిణి గారు హాయ్ అండి. మాదిటి ఇన్స్టాగ్రామ్ ఫేమస్ ఇది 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 వచ్చేసరికి ఈ శారీ పన్నెండు వందల తొంభై ఆరు రూపాయలండి. ఇన్స్టాగ్రామ్ ఫేమస్ శారీ వచ్చేసరికి పన్నెండు వందల తొంభై ఆరు రూపాయలు. పట్టు శారీ చూపించమంటారా? ఇది పన్నెండు వందల తొంభై ఆరు రూపాయలండి. బేబీ గారు ఫస్ట్ ఏం చూపించమంటారు? పట్టు శారీసా? ఇవి వచ్చేసరికి బెనారస్ పట్టు అండి, వెయిట్లెస్ పట్టు అనమాట, ఆఫర్లో ఉన్నాయి.
ఇవి వచ్చేసరికి బెనారస్ ఫ్యాన్సీ పట్టండి. వెయ్యికి మూడు SAREES, థౌజండ్కి త్రీ SAREES అండి. థౌజండ్కి త్రీ SAREES. పళ్ళు, బ్లౌజ్. థౌజండ్కి త్రీ SAREES అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? వెయ్యి రూపాయలకి మూడు SAREES. శారీ నెంబర్ వన్ థౌజండ్కి త్రీ SAREES అండి. త్రీ SAREES తీసుకోవాలి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా క్రిస్మస్ ఆఫర్ అండి. ఒకసారి శారీ మొత్తం చూపిస్తాను. ఒక్కసారి అయినా ఇస్తాను, కాకపోతే మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. లిమిటెడ్ స్టాక్ ఉందండి. MALL విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్. సిరి సిరి గారు జై భవాని, జై భవాని అండి. ఓకేనా? కలర్ చూస్తున్నారు కదా, ఓపెన్ చేయమంటారా అన్నీ ఇలా చూస్తారా? విజయలక్ష్మి గారు, విజయ్ గారు హాయ్ అండి. బెనారస్ ఫ్యాన్సీ పట్టు థౌజండ్కి త్రీ SAREES తీసుకోవాలి. Vijay hi. Saree number two. Screen మీద డబల్ క్లిక్ చేయండి, లైక్ బటన్ వస్తుంది, లైక్ చేయండి. అవి కూడా ఉంటాయండి. ధర్మవరం పట్టు SAREES ఆఫర్లో పెట్టాము, సండే ఆఫర్ వస్తుంది, తర్వాత వీడియో వస్తుంది చూడండి. అమరేష్ నెంబర్ కనిపించట్లేదంట, కొద్దిగా పైకి పెడతావా? ఇది శారీ ఇలా ఉంటుందండి, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. శారీ నెంబర్ త్రీ, వెయ్యికి మూడు SAREES. ఓకేనా? థౌజండ్కి త్రీ SAREES. కలర్ కాంబినేషన్ చూసుకోండి. Saree number four, shipping extra ఉంటుందండి. ఏలూరు శ్రీనివాసరావు గారు హాయ్ అండి.
వీటిలో కలర్స్ ఇంకా చూసారు కదా. రెండు మాల్స్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్రిస్మస్కి వచ్చిన కొత్త స్టాక్ అన్నమాట. ఎక్కువ పెట్టుబడికి తీసుకెళ్తారండి, పెట్టుబడికి ఎక్కువ తీసుకెళ్తారు. ఓకేనా? నేను కొన్నే చూపిస్తున్నాను. థౌజండ్కి త్రీ శారీస్, త్రీ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, తొందరగా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు రెండు మాల్స్ విజిట్ చేసి. Next item Instagram famous work sarees అండి. అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే.
కైరో అని చెప్తా.
Instagram ఫేమస్ వర్క్ శారీస్ అన్నమాట. అందరికీ అందుబాటు ధరలో ఉండే చూపిస్తున్నానండి నేను. బ్లౌజ్ విడిగా వచ్చింది కదా. శారీ అంతా ఇలా ఉంటుందండి. టూ సైడ్స్ కట్ వర్క్ వస్తుంది స్కాలప్ బార్డర్తో ఇలా ఉంటుంది. ఒక్కసారి చూడండి, అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి, కలలాత కలర్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు అర్థమవుతుంది కదా. Saree number five, twelve hundred and ninety six rupees, free shipping Andhra Telangana. Dhanalakshmi garu four six one zero, price in English. Twelve hundred and ninety six rupees అండి saree number five. Screen shot తీసేసుకోండి, పైన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. మా ఆన్లైన్ స్టాఫ్ ఉందా? పావని వెళ్ళేటప్పుడు తనకి ఇచ్చేసేయమని చెప్పు, ఓకేనా?
Okay ma'am. క్లియర్ లేదు క్లియర్ క్లియర్ లేదు.
శారీ క్లియర్గా లేదంటారా? ఓకే, ఇంకో శారీ చూపిస్తాను. శారీ మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా వర్క్ వస్తుందండి. షోల్డర్ పార్ట్ ఫుల్గా వస్తుంది, కిందకు వచ్చేసరికి తగ్గిపోతుంది మిగతా పార్ట్ అంతా కూడా. చూసారు కదా, ఇలా ఉంటుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కట్ వర్క్ బార్డర్ వస్తుందండి, కట్ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ నెక్కి హ్యాండ్స్కి వస్తుంది అనమాట. టూ సైడ్ వస్తుంది. అరే టూ సైడ్స్ కదా నెక్కుకి, ఇది Front back రెండు వర్క్ ఫుల్గా ఇచ్చారండి.
అవును madam, front back.
ఫన్ ఫిక్సెస్ హాయ్ అండి, హాయ్ అండి, new subscriber, welcome to Chandra shopping mall sarees collection live అండి. Thank you very much అండి. ఇవి వచ్చేసరికి కలనాత కలర్స్ వస్తాయండి, చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్. హాయిగా నాలుగు సార్లు కట్టుకుని అవతలేసేసేయండి. వీటిల్లో ఇరవై ఆరు తొంభై ఆరు ఉన్నాయి, ముప్పై ఆరు తొంభై ఆరు ఉన్నాయి, పన్నెండు తొంభై ఆరు ఇవి. ఓకేనా? Twelve hundred and ninety six rupees అండి. నేను రెండు పొరల మీద కట్టుకుంటాను, మీకు అర్థమైద్ది. ఫ్రీ షిప్పింగ్ అండి, ఆంధ్ర తెలంగాణ. బ్లౌజ్ విడిగా ఇస్తూ వస్తుందన్నమాట, సపరేట్గా వస్తుంది బ్లౌజ్. చాలా అంటే చాలా లైట్ వెయిట్. కలర్ చూసారు కదా, ఏంటది? సరే blouse blouse
ఇది తీసేయి.
saree number six. Thank you Vijay. Saree number six, twelve hundred and ninety six rupees. Screen shot please అండి. పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. రెండు మాల్స్లో కూడా ఉన్నాయండి, చాలానే ఉన్నాయి పీసెస్. ఇదేం కలర్? స్టీల్ గ్రీనే కదా.
Steel can copper.
ఇది ఇంకో కలర్ అండి. అన్నీ కూడా కలర్తో కలర్స్ వస్తాయి. హుసేన్ బీ ఖాన్ గారు welcome అండి, వచ్చేసేయండి. ఇది ఇంకో కలర్, స్టీల్ గ్రే కలర్ అనమాట. మీరే కదా ఫస్ట్ నుంచి కూడా కలర్ ఇస్తుంది, హుసేన్ బీ ఖాన్ గారు అడుగుతుంది ఫస్ట్ నుంచి కూడా. Twelve hundred and ninety six rupees. Saree number seven.
Saree number seven, twelve hundred and ninety six rupees. చాలా బాగున్నాయి SAREES అయితే, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఆరెంజ్ కదా, ఓకే, ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ బాగా TRENDING కలర్, మీకోసమే వస్తుంది. ఓకే రండి. హుసేన్ బీఖాన్ గారు welcome always. అందరినీ రమ్మనే చెప్తున్నానండి. అరబ్ నూర్జహాన్ గారు హాయ్ అండి. ఆరెంజ్ కలర్ అండి, ఇప్పుడు బాగా TRENDING కలర్ ఏంటంటే పర్పుల్ తర్వాత వస్తుంది ఆరెంజ్. ఓకేనా? ఎయిట్, శారీ నెంబర్ ఎయిట్ అండి, twelve hundred and ninety six rupees, free shipping Andhra Telangana. మీకు వర్క్ అంతా అర్థమవుతుంది కదా, చాలా అంటే చాలా మీడియం రేట్ అండి. ఓకేనా? Screen shot please. మా పావనికి చెప్పేవారా? వీటిలో డబల్ చార్ట్ ఉన్నాయండి, త్రిబుల్ చార్ట్ కూడా ఉంది. వచ్చేవి నాలుగు కలర్సే. ఎన్నిరా? నాలుగే కదా వచ్చేవి, నాలుగు కలర్సేనండి. రెండు మాల్స్లో కూడా ఉన్నాయి. Next next three pieces set చూపిద్దామా? లంగావోని సెట్స్ అదొకటి, అది తీసుకురా చిన్న. రైటా లెఫ్టా? ఇటా ఇటా అండి, ఏది? ఇవి వచ్చేసరికి త్రీ పీసెస్ సెట్, ఇది లంగావోని సెట్స్. Sweetie hi. Vijayalakshmi గారు తీసుకోండి. లెఫ్ట్. ఓకే. ఇవి వచ్చేసరికి పార్టీ వేర్లోనే త్రీ పీసెస్ సెట్ అండి. CLOTH వచ్చేసరికి విచిత్ర సిల్క్. మీకు విచిత్ర సిల్క్ అంటే ఎలా ఉంటుందో నేను ఇలా చూపిస్తాను. ఇలా ఉంటుంది దగ్గర.
ఇలా వస్తుంది అనార్కలి మోడలు. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఇట్లా వర్క్ వస్తుందమ్మా. దుప్పటా దుప్పటా కూడా ఇలా వస్తుందన్నమాట. చాలా బాగున్నాయి అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి అన్నమాట. త్రీ పీసెస్ వీటిలో ఎక్కడి నుంచి ఎంతవరకు సైజెస్, కాస్ట్. ఇవి కూడా అంతే, రెండు బ్రాంచెస్లో ఉన్నాయండి. త్వరగా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో పర్పులారా?
పర్పులా
పర్పుల్ లేదమ్మా, అసలు పర్పుల్ రాలా వీటిలో. కట్ అవుతుందా? అమ్మో ఇదేంద్రా బాబు, కట్ అవుతుందని చెప్తున్నారు. ఇదిగో బ్లర్ అవుతుంది. వస్తుంది కదా, అక్కడ రావట్లేదా? ఇప్పుడు క్లారిటీగా ఉంది. డ్రెస్ ప్రైస్ చెప్తానమ్మా. ఇటు M to double X L sizes వచ్చేసరికి రెండు వేల తొంభై ఆరు నుంచి ఇరవై నాలుగు తొంభై ఆరు దాకా ఉంటాయి అన్నమాట కాస్ట్. రేట్ చెప్తున్నా చూడండి, సైజెస్ చెప్తున్నాను, రేట్ చెప్తున్నాను. M to double X L sizes అండి, రెండు వేల తొంభై ఆరు నుంచి ఇరవై నాలుగు తొంభై ఆరు దాకా ఉంటాయి. ఓకేనా? CLOTH వచ్చేసరికి విచిత్ర సిల్క్ అమ్మ, చాలా బాగుంది, స్మూత్గా ఉంది. రేట్ ఎట్లా ఉంటుందండి, రకరకాలుగా ఉన్నాయి రేట్. ఆనియన్ పింక్ వస్తుంది,
ఇది ఆనియన్ పింక్ steel.
onion pink and steel grey colour combination వస్తుంది. ఇది వచ్చేసరికి కాలర్ నెక్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది. CLOTH వచ్చేసరికి విచిత్ర సిల్క్ అండి, మొత్తం ఇలా వస్తుంది. దుప్పటా
థౌజండ్కి త్రీ శారీస్ చూపించాను అంటున్నారు. థౌజండ్కి త్రీ శారీస్ చూపించాను.
ఫస్ట్ చూపించానండి, లైవ్కి ముందుకెళ్ళి చూడండి. దుప్పటా మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట, లేస్ బార్డర్ లాగా సేమ్. ఇది చూసారు కదా కలర్స్ చాలా బాగున్నాయి.
కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. సైజెస్ కూడా అంతే, M to double X L sizes ఉంటుంది. ఇరవై తొంభై ఆరు నుంచి ఇరవై నాలుగు తొంభై ఆరు దాకా ఉన్నాయన్నమాట. వీటిలో మూడు రేట్లు ఉన్నాయి. ఇది బాగుంది.
Sky blue violet.
ఇది చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. వీటి పిక్స్ తీసుకొని ఆన్లైన్లో పెట్టేస్తానండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టేస్తాను వీటి పిక్స్ కూడా. టీవీ శోభలత గారు హాయ్ అండి. స్కైప్లోనా ఇది?
కోటేశ్వర అంకుల్, అది ఒకసారి కలర్ చెప్పరా?
పర్పుల్ కలర్ అది.
ఆహా, పక్కది టాప్ కలర్ ఇది వైలెట్ అది.
రత్నావళి కలర్, డార్క్ రత్నావళి.
Dark Ratnavali and dark purple colour combination అండి. డ్రెస్ అంతా కూడా ఇలా ఉంటుంది.